అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి నుంచి కూడా మనకు మే నెలకు సంబంధించిన పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. మరి పింఛన్ల పంపిణీ అనేది ఈరోజు సాయంత్రం వరకు కూడా మనకు పింఛన్ల పంపిణీ అనేది కొనసాగుతుంది. మరి ప్రతి నెల కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఎన్టీఆర్ సామాజిక భద్రతా పింఛన్ల కింద గ్రామ వార్డు సచివాలయ అధికారుల ద్వారా ఇంటింటికి వచ్చి ప్రతి నెల కూడా 1 మరియు 2 తారీఖుల్లో పింఛన్ పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. మరి ఈ పింఛన్ల పంపిణీలో భాగంగా ఈ మే నెలలో మాత్రం మనకు ఒక కొత్త అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. అంటే మన cm Chandra Babu నాయుడు గారు ఏం చెప్పారంటే, డిసెంబర్ 2023 నుంచి అక్టోబర్ 2024 మధ్యలో ఎవరి భర్తకైతే పింఛను వస్తుండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త యొక్క పింఛనును భార్యకు బదిలీ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఈ పింఛనుకు సంబంధించి 30 తారీఖు వరకు కూడా, అంటే ఏప్రిల్ 30 తారీఖు వరకు కూడా అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు అయితే అందించారు. మరి దాదాపు 87 వేల మంది యొక్క భర్తకు పెన్షన్ వస్తూ చనిపోయినటువంటి వారి భార్యలకు ఈ పెన్షన్ ఇవ్వడానికి ప్రభుత్వం అంగీకారం తెలిపింది. కాబట్టి ఇంతమంది అర్హులు ఉన్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించి వారందరికీ కూడా అవకాశం కల్పించింది అప్లై చేసుకోవడానికి. మరి వారికి పింఛన్లు మంజూరు అయ్యాయా లేదా, మరి పింఛన్లు పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఈ నెల 7వ తారీఖు వరకు కూడా పింఛన్లు పంపిణీ చేస్తామని చెప్పి తాజా ప్రకటన ఇచ్చింది. ప్రతి నెల మనకు 1, 2 తారీఖుల్లో మాత్రమే పింఛన్ల పంపిణీ ఉంటుంది. మరి ఇక్కడ 7వ తారీఖు వరకు కూడా పింఛన్ల పంపిణీ ఉంటుంది. అంటే మే మొదటి వారం వరకు కూడా పింఛన్లు పంపిణీ చేస్తామన్నారు. మరి మీకు పింఛన్ వచ్చిందా లేదా ఎలా తెలుసుకోవాలి, ఎవరిని అడగాలి? ఈ స్పౌస్ పింఛన్ కింద జూన్ 1వ తారీఖు నుంచి పింఛన్లు ఇస్తామని చెప్పినా కూడా ఇక్కడ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ మే నెలలోనే ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. ఇక అప్లై చేసుకునేవారు మనకు నిన్నటి వరకు కూడా అప్లై చేసుకోవడం జరిగింది. అంటే 1వ తారీఖు వరకు కూడా అప్లై చేసుకున్న వారి అప్లికేషన్లన్నీ కూడా మనకు ప్రభుత్వం ఆన్లైన్ చేసి వారికి పింఛను డబ్బులను విడుదల చేయడానికి అంగీకారం తెలిపిందనమాట. మరి ఎవరికి పింఛను ఇస్తున్నారు, ఎవరికి పింఛను ఇవ్వట్లేదు, ఇంతకీ మీకు పింఛను వస్తుందా రాదా అని చెప్పేసి మీరు ఎలా చెక్ చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఈ విధంగా లైక్ గుర్తు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఇప్పుడే దానిపైన నొక్కండి. ఎందుకు అంటే ఇలా నొక్కడం వల్ల మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉండడమే కాకుండా మీతో పాటు మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయడం అంటే వెళ్ళడం జరుగుతుంది. అలాగే మనకు లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ షేర్ చేస్తే మీ బంధువులు స్నేహితులు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ పింఛన్లలో భాగమై పింఛన్లను తీసుకోవడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందించేటువంటి ప్రతి పథకానికి సంబంధించిన సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు మీ derangula Mahesh ఛానల్ ద్వారా తెలుసుకోవాలి అనుకుంటే తప్పనిసరిగా వీడియోలో మీకు ఎదురుగా నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది మీకు కుడి పక్కన, దయచేసి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలామంది చూస్తూ వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకుని ప్రతి వీడియోను కూడా మీ ఫోన్లో మీరు ఉచితంగా చూడండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా cm Chandra Babu నాయుడు గారు డిసెంబర్ 2023 నుంచి ఇప్పటి వరకు అంటే ఏప్రిల్ 30 తారీఖు వరకు కూడా ఎవరికైతే భర్తకు పింఛను వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి మహిళలు ఉంటారో, వితంతు మహిళలు, ఆ మహిళలకు వారి యొక్క భర్త పింఛన్ను బదిలీ చేస్తూ అవకాశం కల్పించింది. మరి ఇటువంటి వారందరూ కూడా దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 87,600 మంది వరకు ఉన్నారని చెప్పి గుర్తించి వారందరికీ కూడా మనకు అప్లై చేసుకోవడానికి స్పౌస్ పింఛన్ కింద ఆప్షన్ విడుదల చేయడం జరిగింది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 87,900 మహిళలంతా కూడా ఎవరైతే మనకు మీ యొక్క భర్త death certificate, Aadhaar card xerox, bank మనకు ఫోన్ నెంబరు, ఈ ఫోన్ నెంబరు, రేషన్ కార్డు వీటి సహాయంతో గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు చేసుకున్నారో వారికి కొత్త పింఛన్లు మంజూరయ్యాయి. గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎవరైతే ఈ మధ్య కాలంలో నేను చెప్పినట్లండి డిసెంబర్ 2023 నుంచి ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ 30 వరకు కూడా మీ భర్త కనుక చనిపోయి ఉంటే మీ భర్తకు పింఛన్ వస్తూ ఉండాలి. మరి పింఛన్ రాకంటే లేదండి, ఇవ్వట్లేదు. మీ భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే మీ యొక్క భర్త పింఛన్ను మీకు ఇస్తారు. ఇక్కడ స్పౌస్ పింఛన్ అంటారు దీన్ని. మరి చాలామంది 30వ తారీఖు వరకు కూడా అప్లై చేసుకున్నారు. మరి నిన్నటి రోజున కూడా మనకు నిన్న 1వ తారీఖు మే నెల పింఛన్లు మొదలయ్యాయి, పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు గ్రామ వార్డు సచివాలయ అధికారులు. మరి ఇక్కడ నిన్నటి రోజునే చాలామంది ఇక్కడ పింఛన్ పంపిణీ చేసే అధికారులను అడగడం జరిగింది. నేను కూడా ప్రత్యక్షంగా చూశాను, అడగడం జరిగింది, మాకేమైనా కొత్త పింఛన్ వచ్చిందా అని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులను అడిగారు. మరి కొత్త పింఛన్లు అయితే మంజూరు అయ్యాయి. గుర్తుపెట్టుకోవాలి, ఇక్కడ ప్రతి మహిళ కూడా ఎవరికైతే మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తున్నా నేను, భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే డిసెంబర్ 2012 2023 డిసెంబర్ నుంచి గనక పింఛన్ వస్తూ ఉండి మీ భర్త కనుక చనిపోయి ఉంటే ఆయన పింఛన్ను మీకు స్పౌస్ పింఛన్ కింద పంపిణీ చేస్తున్నారు. కాబట్టి మీరు ఎవరైతే ఈ 30 తారీఖు లోపు అప్లై చేసుకున్నారో ఆ మహిళలందరికీ కూడా పింఛన్ మంజూరు అయింది, మీకు పింఛన్ అనేది శాంక్షన్ అయింది. చెప్పాలంటే మీకు పింఛన్ అనేది 1వ తారీఖు నుంచే ఇవ్వాలి. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ విషయాన్ని మీరు బాగా గమనించాలి. మరి ఇక్కడ మామూలుగా ఇచ్చేటువంటి పింఛన్లను 1, 2 తారీఖుల్లో పంపిణీ చేసేయండి. అంటే మనకు మామూలుగా ఎవరైతే పింఛన్లు తీసుకుంటున్నారో ప్రతి నెల కూడా వారికి 1, 2 తారీఖులో పింఛన్ పంపిణీని పూర్తి చేసేయండి. తర్వాత 3వ తారీఖు నుంచి ఈ వారం మొత్తం, ఈ మొదటి వారం 7వ తారీఖు వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా 87,650 మందికి స్పౌస్ పింఛన్ కింద ఆ పింఛన్లను అధికారులు మరియు వాళ్ళంతా కూడా పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారన్నమాట అధికారులు మరియు ప్రజాప్రతినిధులు. ఇక్కడ సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న ఆత్మకూరులో మనకు యొక్క పింఛన్ పంపిణీలో ఆయన పాల్గొనడం జరిగింది. అక్కడ కూడా కొంతమందికి మహిళలకు, వితంతు మహిళలకు స్పౌస్ పింఛన్ ఆయన విడుదల చేశారు. ఇక ఈ రోజు కూడా మనకు మామూలుగా పింఛన్ తీసుకునే వాళ్ళకే పింఛన్ ఇస్తారు. తరువాత రేపటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో, వితంతు మహిళలు ఎవరైతే ఏప్రిల్ 30 తారీఖు లోపు ఈ కొత్త పింఛన్కు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా పింఛన్లు మంజూరు చేసింది ప్రభుత్వం. ఎందుకంటే 30 తారీఖు వరకు కూడా అప్లై చేసుకున్నారు కాబట్టి ఇక్కడ 1వ తారీఖు వాళ్ళకు పింఛన్లు అయితే విడుదల చేయలేదు. ఎందుకంటే మామూలుగా వచ్చే వాళ్ళకు 30 తారీఖు పింఛన్లు అయితే వేసేస్తారు డబ్బులు, తర్వాత 1, 2 తారీఖుల్లో పింఛన్ అయితే పంపిణీ చేస్తారు. ఇక్కడ స్పౌస్ పింఛన్కు 30 తారీఖు వరకు అవకాశం ఇచ్చారు కాబట్టి మీరు 30 తారీఖు వరకు అప్లై చేసుకున్న వారందరికీ నిన్నటి రోజున ఈ రోజున డబ్బులు విడుదలవుతాయి వారి పింఛన్లన్నిటికీ కూడా. మరి రేపటి నుంచి 7వ తారీఖు వరకు కూడా మీకు ఈ స్పౌస్ పింఛన్ కింద దాదాపు 90,000 మంది అనుకోండి, రౌండ్ ఫిగర్గా చెప్తాను, 90,000 మందికి ఈ స్పౌస్ పింఛన్ను అధికారులు మరియు ప్రజాప్రతినిధులు అందరూ కలిసి ఈ పింఛన్లను అయితే మీ యొక్క ఊర్లోనే మీకు పంపిణీ అయితే చేయడం జరుగుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి వితంతు మహిళ కూడా స్పౌస్ పింఛన్కు అప్లై చేసుకున్న మహిళలంతా కూడా కొత్త పింఛన్లు మంజూరు అయ్యాయి, తీసుకోండి, ఎవరు కూడా మర్చిపోవద్దు. అడిగి మరీ అధికారులను అడిగి మరీ మీరు పింఛను పంపిణీ చేసే అధికారులను అడిగి తెలుసుకోండి, వారి ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తారనమాట. కాబట్టి ప్రతి మహిళకు కూడా స్పౌస్ పింఛన్ అయితే మంజూరైంది. ఇక మిగిలినటువంటి పింఛన్లకు ఎప్పుడు అవకాశం ఇస్తారని చెప్పి చాలామంది అడుగుతున్నారంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి ఆయన చెప్పారు. మరి 50 సంవత్సరాల పింఛను, అలాగే వృద్ధాప్య పింఛను, మనకు భర్త చనిపోయినటువంటి మహిళలకు ఇచ్చేటువంటి వితంతు పింఛను, స్పౌస్ పింఛను కాదు ఇక్కడ మరొక వితంతు పింఛను, అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మనకు ఎవరైతే వికలాంగులు ఉన్నారో వారి పింఛన్లు, ఇవన్నీ కూడా మనకు ఇక్కడ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ నెలలోనే, ఈ మే నెలలోనే మనకు అవకాశం ఇస్తారని కూడా చెబుతోంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మే 8న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని మిగిలినటువంటి పింఛన్లకు అవకాశం అయితే కల్పించబోతున్నారు. ఇదొకటి ముందుగా. మరి దీంతో పాటుగా మనకు వికలాంగుల పింఛన్లు అయితే తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. డిసెంబర్ వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా 6,000 రూపాయల పింఛన్ తీసుకుంటున్నటువంటి 8 లక్షల మంది పింఛన్దారులకు మనకు ఈ యొక్క పింఛన్ల తనిఖీలు అయితే నిర్వహిస్తారు. మీ మీ యొక్క నియోజకవర్గాల వారీగా మీ యొక్క జిల్లా హాస్పిటల్లో కానీ లేకపోతే నియోజకవర్గానికి సంబంధించినటువంటి హాస్పిటల్లో కానీ మీకు ఇక్కడ ఈ యొక్క పింఛన్ల తనిఖీలు అయితే ఉంటాయన్నమాట. మరి అక్కడికి వెళ్ళి మీరు పింఛన్ అనేది తనిఖీ చేయించుకోవాలి. ఇక ఈ నెలలో కూడా చాలామందికి వికలాంగులు ఎవరైతే పింఛను పొందుతూ ఉన్నారో వారందరికీ కూడా పింఛన్తో పాటు నోటీసులను కూడా పంపిణీ చేస్తారు అధికారులు. మీకు ఇచ్చినటువంటి డేటు సమయంలోగా మీరు వెళ్ళి ఈ యొక్క పింఛన్ అనేది తనిఖీ చేయించుకోవాలి. లేకపోతే మళ్ళీ వచ్చే నెలలో, అంటే ఈ నెలలో దాదాపు 20,000 మంది వరకు కూడా పింఛన్లు అయితే ఆగిపోయాయి అర్హత లేని కారణంగా. మరి మీరు కనుక వెళ్ళకపోతే మీ పింఛన్ కూడా వచ్చే నెలలో, అంటే జూన్ నెలలో మనకు మళ్ళీ కూడా పింఛన్ ఆగిపోయే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు ఈ పింఛన్ల తనిఖీలో మీరు తనిఖీ అనేది చేయించుకోండి. తప్పకుండా డిసెంబర్ వరకు కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్లన్నీ కూడా తనిఖీలు జరుగుతాయని మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. చాలా జాగ్రత్తగా ఈ పింఛన్లు తనిఖీ చేయించుకోండి. ఈ విధంగా మనకు ప్రభుత్వం మనకు పింఛన్ల తనిఖీలు అయితే ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి కొత్త పింఛన్లు కూడా మనకు ఈ నెల 8వ తారీఖు పైన కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి కూడా ప్రభుత్వం అవకాశం కల్పించి జూన్ 1వ తారీఖు నుంచి కూడా కొత్త పింఛన్లు మంజూరు చేసే విధంగా కూడా ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు, భర్త చనిపోయిన మహిళలు అయితే భర్త డెత్ సర్టిఫికెట్ ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకొని ఈ కొత్త పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. మీకు త్వరలోనే కొత్త పింఛన్లు జూన్ నుంచి కొత్త పింఛన్లు అయితే మీకు విడుదల చేయడం జరుగుతుంది. ప్రస్తుతానికైతే స్పౌస్ పింఛన్లు మంజూరయ్యాయి. మరి 7వ తారీఖు వరకు కూడా ఈ నెలలో పింఛన్ల పంపిణీ అయితే ఉంటుంది. ఈ రోజుతో మామూలు వాళ్ళందరికీ కూడా పింఛన్ పంపిణీ పూర్తి చేస్తారు. రేపటి నుంచి స్పౌస్ పింఛన్ కింద రాష్ట్ర వ్యాప్తంగా 90,000 మందికి ఈ కొత్త పింఛన్లు మంజూరు చేస్తారు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని ఎదురుగా కనిపిస్తున్న గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.